కొంతమంది పాపం వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడి వాళ్ళు చల్లగా ఉంటారు. మనం వాళ్ళ దగ్గర కూర్చుంటే చల్లటి మాటలు చెప్తారు. భగవాన్ అంతటి వాడు కూడా ఎవడైనా బాధపడతంటే ఏమండి ఈ జీవలక్షణాలు ఎలా భరిస్తున్నారు మీరు? ఆ జీవలక్షణాలు అన్నప్పుడు అశాంతి వస్తుంది, దుఃఖం వస్తుందండి. సుబ్రహ్మణ్య గారు ఏమిటి ఈ జీవలక్షణాలు ఎలా భరిస్తున్నారు మీరు? కొంతమంది అశాంతిని భరిస్తూ వాళ్ళు చల్లగా ఉంటారు. వాళ్ళు దేవతలు. వాళ్ళు ఎవరు? వాళ్ళు మనుషులు కాదు, దేవతలు. వాళ్ళు చూస్తే క్షోభ అనిపిస్తూ ఉంటారు, కానీ మనకి క్షోభను పంచిపెట్టరు, శాంతిని పంచిపెడతారు, జ్ఞానాన్ని పంచిపెడతారు. సూర్యుడి యొక్క వేడి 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 కిరణాలు వచ్చి చంద్రుడి మీద పడతాయి. సూర్యుడి యొక్క వేడి కిరణాలు వచ్చి ఎక్కడ పడతాయి? చంద్రుడి మీద పడతాయి. ఆ వేడి వేడి కిరణాలని చల్లబెట్టేసి ఆ చల్లటి కిరణాలు చంద్రుడు మనకిస్తాడు. వాడు అంచేత నాకు గురువు అంటాడు దత్తాత్రేయుడు. కొంతమంది అందరి చేత మాటలు పడి వాళ్ళు చల్లగా మాట్లాడతారు. చంద్రుడు కూడా నాకు గురువే. చంద్రుడు ఎంత చల్లదనం ఇస్తాడు. ఆ చంద్రుడి నుంచి కిరణాలు వస్తాంటే మనకి ఎంత చల్లదనం.